రేణిగుంట మండలంలో విజిలెన్స్ డిపార్ట్మెంట్ అధికారులమని మోసాలకు పాల్పడుతున్న ముఠాను గాజుల మండ్యం పోలీసులు అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 1,26,000 రూపాయల నగదు, 5 సెల్ ఫోన్లు, ఒక నకిలీ తుపాకీ స్వాధీనం చేసుకున్నారు. సిఐ మంజునాథ్ రెడ్డి తెలిపిన వివరాల మేరకు రెవెన్యూ స్టాంప్స్ రిజిస్ట్రేషన్ శాఖ ఉద్యోగులే లక్ష్యంగా ముఠాగా ఏర్పడి మోసాలకు పాల్పడుతున్నారు. వడమాలపేట మండలం ఎస్వీపురం గ్రామానికి చెందిన వీఆర్ఓ భూపతిని ఎంచుకుని భూపతిపై అవినీతి ఆరోపణలు వచ్చాయని ఏసీబీకి రిపోర్టు పంపబోతున్నామని డమ్మీ తుపాకీతో బెదిరించి 5 లక్షలు డిమాండ్ చేశారు. భూపతి భయంతో తాత్కాలికంగా 1.5 లక్షలిచ్చి మిగిలిన మొత్తాన్ని తొందరలో ఇస్తానని చెప్పగా వారు అక్కడి నుంచి వెళ్లిపోయారు. అనంతరం పదే పదే ఫోన్ చేసి డబ్బు ఇవ్వమనడంతో భయంతో భూపతి గాజుల మన్యం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మళ్లీ డబ్బుల కోసం తూకివాకం జంక్షన్ వద్దకు రావాలని భూపతికి ఫోన్ చేశారు. పోలీసులు ముందస్తు ఏర్పాటు చేసుకుని మోసగాళ్లు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం విచారణ కేసులో కీలక నిందితుడైన నరేంద్రను తిరుపతిలో అతని నివాసం వద్ద అరెస్ట్ చేశారు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.